Welcome to Kids Show Channel.
విక్రమాథియన్ మరియు వేదాళం ఒక మాయాజాల కథ. ఆ మహిళ ప్రేమగా చిరునవ్వు చిందించి అంటుంది, పిల్లలు, దగ్గరకు రండి, సరిగ్గా కూర్చోండి.
Come closer, my dears. The sun is setting and I have a magical story for you.
ఈ రోజు నేను మీకు మాయ, ధైర్యం, భూతాలు, జ్ఞానం నిండిన ఒక కథ చెప్పబోతున్నాను. పిల్లలు చప్పట్లు కొడుతూ ఆనందంగా నవ్వుతారు. ఆంటీ, ఇది భయంకరంగా ఉంటుందా అని ఒక పిల్లాడు ఇంకొకరి వెనుక దాక్కుంటూ అడుగుతాడు. ఆ మహిళ తన స్వరాన్ని తగ్గిస్తుంది. పిల్లలు, ఒక చీకటి రాత్రిని ఊహించుకోండి. ఆకాశంలో పెద్ద గుండ్రని చంద్రుడు వెండి దీపంలా మెరిసిపోతున్నాడు. ఆమె నెమ్మదిగా చేతులు ఊపుతూ అంటుంది, గాలి ఊస్ ఊస్ అని విచింది, చెట్లకు రహస్యాలు చెబుతున్నట్టుగా. ఆ మహిళ గర్వంగా చెబుతుంది. ఆ రాత్రి విక్రమాథియన్ అనే చాలా ధైర్యవంతమైన రాజు తన కత్తిని గట్టిగా పట్టుకుని భయంలేకుండా నడిచాడు. పిల్లలు కళ్లను పెద్దవిగా తెరిచి చూస్తారు. ఆంటీ, ఆయన బలవంతుడా? ఆమె తల ఊపుతూ అంటుంది, భయానికన్నా ఎక్కువ బలవంతుడు.
Fear usually lives.
ఆమె గుసగుసలాడుతుంది. రాజు ఒక శ్మశానవాటికలోకి వెళ్లాడు. అక్కడ రాత్రి జంతువుల కూడా అడుగు పెట్టడానికి భయపడతాయి. ఆ మహిళ నాలుకతో శబ్దం చేస్తుంది. క్రాక్ క్రాక్ ఎముకల శబ్దాలు వినిపించాయి. చెట్లపై గుడ్లగుబలు గట్టిగా అరుస్తున్నాయి. ఆమె చేతులు చాపుతూ అంటుంది, అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. దాని పొడవైన వేలాడే వేర్లు భూతాల జుట్టులా కనిపించాయి. పిల్లలు ముందుకు వాలుతారు. ఆమె అంటుంది, పిల్లలు, ఆ చెట్టు ఒక కొమ్మకు ఒక శవం వేలాడుతూ నెమ్మదిగా ఊగుతోంది. ఆమె చిలిపిగా నవ్వుతుంది. He he he. ఆ శవంలో వేదాళం అనే ఒక అల్లరి భూతముండేది. కొంతమంది పిల్లలు మెల్లగా అరుస్తారు, మరికొందరు నవ్వుతారు. మాట్లాడే భూతమా అని ఉత్సాహంగా అడుగుతారు. ఆ మహిళ వివరిస్తుంది. చిన్నగా కూడా కంపించకుండా రాజు ఆ శవాన్ని తన బలమైన భుజంపై ఎత్తుకున్నాడు. ఆమె తన స్వరం మార్చుతుంది. ఓ రాజా, నేను నీకు ఒక కథ చెబుతాను, కాని నా ప్రశ్నకు నీవు సమాధానం ఇవ్వాలి.
It's a story of Misha the Fearless. Are you ready for the twist?
ఆ మహిళ చిరునవ్వుతో అంటుంది. ఇప్పుడు పిల్లలు, జాగ్రత్తగా వినండి. వేదాళం కథ ఇప్పుడు మొదలవుతుంది. ఆమె మాటలతో చిత్రాలు వేస్తుంది. పచ్చని పొలాలు, నాట్యం చేసే నదులు, నవ్వే ప్రజలతో ఒక అందమైన రాజ్యముంది. ఆ మహిళ మృదువుగా చెబుతుంది, యువరాజు ఆర్యవీరన్ ధైర్యవంతుడు, దయగలవాడు, తనకంటే తన ప్రజలను ఎక్కువగా ప్రేమించేవాడు. ఆమె కొనసాగస్తుంది. రాణి మాలతి సౌమ్యురాలు, తెలివైనది, మాట్లాడేముందు ఎప్పుడూ ఆలోచించేది. ఆ మహిళ కళ్లను ముడుచుకుంటుంది. కాని యువరాజు స్నేహితుడు సేనన్ చాలా తెలివైనవాడు, లోపల మాత్రం లోభిగా ఉండేవాడు. ఆమె నేలపై తట్టుతుంది. ధమ్ ధమ్. యుద్ధనాదాలు మోగాయి. శత్రువులు రాజ్యానికి దగ్గరయ్యారు. పిల్లలు గుర్రాలను ఊహిస్తారు. ఆమె అంటుంది. యువరాజు ధైర్యంగా యుద్ధానికి బయలుదేరాడు, సురక్షితంగా తిరిగ వస్తానని మాట ఇచ్చాడు. ఆ మహిళ నిట్టూరుస్తుంది. రోజులు గడిచాయి, లేఖలు రావడం ఆగపోయింది. అందరి హృదయాల్లో నెమ్మదిగా భయం నిండింది. ఆమె గంభీరంగా చెబుతుంది.
Your Majesty, your rule is the envy of all.
సేనన్ సింహాసనంపై కూర్చోవడం, ప్రజలు తనను పొగడటం ఎంతో ఆనందంగా అనిపించింది.
Allow me to share in its splendor.
ఆమె గుసగుసలాడుతుంది.
In a dark forest, Senan attacked the prince and threw him into a river.
ఒక చీకటి అడవిలో సేనన్ యువరాజుపై దాడిచేసి అతన్ని నదిలోకి తోసేశాడు. పిల్లలు ఆందోళనగా చూస్తారు. ఆ మహిళ ధైర్యం చెబుతుంది. భయపడకండి పిల్లలు, కథ ఇంకా ముగయలేదు. ఆమె ఆనందంగా చిరునవ్వు చిందిస్తుంది. దయగల అడవి ప్రజలు యువరాజును కాపాడి అతన్ని చూసుకున్నారు. ఆ మహిళ తల ఊపుతుంది. సేనన్ అందరికీ అబద్ధం చెప్పి రాజ్యానికి రాజయ్యాడు. ఆమె స్వరం తగ్గస్తుంది. రాత్రివేళ యువరాజు రాజప్రాసాదంలో రాణిని రహస్యంగా కలిశాడు. ఆమె నెమ్మదిగా మాట్లాడుతుంది. యువరాజు అధికారం కంటే శాంతిని ఎంచుకుని తన సింహాసనాన్ని త్యజించాడు. ఆమె దగ్గరకు వాలుతుంది. వేదాళం అడిగింది, పిల్లలు, సరైనవాడు ఎవరు?
And now for my final tricky question. Can you guess what I am?
తప్పు చేసినవాడు ఎవరు? ఆ మహిళ పెదవులపై వేలు పెడుతుంది. రాజు నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ముందుకు నడిచాడు. ఆమె కళ్లను పెద్దగా తెరుస్తుంది. వేదాళం తన జీవితంలో మొదటిసారి నవ్వడం ఆపేసింది. ఆమె మృదువుగా వివరిస్తుంది. కొన్ని ప్రశ్నలకు ఒకే సమాధానముండదు, పిల్లలు. ఆమె ఆనందంగా చేయి ఊపుతుంది. ఫూష్! వేదాళం చంద్రకాంతిలో కలిసిపోయింది. ఆ మహిళ చిరునవ్వు చిందిస్తుంది. దుష్ట మాంత్రికుడి పథకం పూర్తిగా విఫలమైంది. ఆమె పిల్లలను కౌగలించుకుని అంటుంది. విక్రమాథియన్లా ధైర్యంగా ఉండండి, యువరాజులా దయగలవారిగా ఉండండి, మీ హృదయంలో జ్ఞానాన్ని కలిగ ఉండండి.
Hey everyone, thanks for watching. Don't forget to like, subscribe, share and hit the bell icon.
Like, subscribe, share, comment, and click bell icon.